Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Breaking news చూస్తున్నాం. ముదిగుబ్బ హత్య కేసులో Big Twist. విశ్వనాథ్ను చంపించింది మామే అని తెలుస్తోంది. నాలుగు లక్షల రూపాయలకు సుపారీ ఇచ్చి హత్య చేయించాడు. విశ్వనాథ్కు అత్త మరదలితో అక్రమ సంబంధం ఉన్నట్టుగా తెలుస్తోంది. భూ విక్రయాల వివాదం నేపథ్యంలో ఈ హత్య జరిగింది. హత్య కేసులో ఐదుగురు అరెస్ట్ అయ్యారు. బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలోని ధర్మవరంలోని ముదిగుబ్బలో సంచలనం సృష్టించిన విశ్వనాథ్ హత్యను పోలీసులు ఛేదించారు. విశ్వనాథ్ను పిల్లనిచ్చిన మామే దారుణంగా కడతీర్చినట్టుగా తెలుస్తోంది. నాలుగు లక్షల రూపాయల సుపారీ ఇచ్చి అల్లుణ్ణి మామ చంపించినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. ఈ హత్య కేసులో మామతో పాటు సుపారీ గ్యాంగ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ హత్యకు అక్రమ సంబంధాలతో పాటు భూ విక్రయాల వివాదం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. విశ్వనాథ్ తన అత్త అలాగే మరదలితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అత్తకు చెందిన నాలుగు ఎకరాల పొలంలో రెండు ఎకరాలు అమ్మేశాడు. అయితే ఇంకొక రెండు ఎకరాలు అమ్మేందుకు కూడా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. తన కొడుకులకు ఆస్తిలో భాగం ఇవ్వకుండా అత్తతో కలిసి అల్లుడు భూమి అమ్మటాన్ని మామ వెంకటరమణ తీవ్రంగా ప్రశ్నించాడు. ఈ అంశంపై తరచూ గొడవలు జరుగుతున్నాయి. దీంతో తీవ్ర ఆగ్రహావేశానికి గురైన మామ విశ్వనాథును చంపాలని భావించాడు. తన స్నేహితుడు గరిశనపల్లికి చెందిన కాటమయ్య సహాయం తీసుకుని అతని ద్వారా నాలుగు లక్షల రూపాయలు సుపారీ ఇచ్చి మరీ ఒప్పందం కుదుర్చుకుని మరీ ప్లాన్ వర్కౌట్ చేశాడు. ప్లాన్లో భాగంగా జూలై ఒకటవ తారీఖు టమాటా పంట డబ్బు యాభై వేల రూపాయలు ఇస్తానని చెప్పి విశ్వనాథును కాటమయ్య ముదిగుబ్బకి తీసుకొచ్చాడు. విశ్వనాథ్ రాగానే కాటమయ్యతో పాటు రామకృష్ణ, మధుబాబు ఇద్దరూ కలిసి అతన్ని వేట కొడవళ్లతో నరికి నరికి చంపారు. తల మొండెం రెండు వేరు చేసి పడేశారు. అంత దారుణంగా చంపినటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసును ఛాలెంజ్గా తీసుకున్నారు పోలీసులు. పది రోజుల్లోనే కేసు మొత్తం కూడా ఛేదించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేశారు. మామతో పాటు బత్తలపల్లి మండలం గరిశనపల్లికి చెందిన కాటమయ్య, ఎర్రాయిపల్లికి చెందిన కమతం రామకృష్ణ, సాకే మధుబాబు, ఓబులదేవరు చెరువు మండలం శెట్టివారిపల్లికి చెందిన శంకర్ను కూడా అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచారు. నిందితులకి న్యాయస్థానం రిమాండ్ విధించినటువంటి పరిస్థితి ఉంది. మామ పిల్లనిచ్చిన మామ అల్లుణ్ణి దారుణంగా నాలుగు లక్షల రూపాయలు సుపారీ ఇచ్చి చంపించినటువంటి ఘటన ఇది. ఎందుకంటే మామ కోపంతో రగిలిపోయాడు. మామ చాలా ఆగ్రహవేశంతో ఊగిపోయినటువంటి పరిస్థితి ఉంది. పిల్లనిచ్చినటువంటి ఏదే మామే దారుణంగా అల్లుణ్ణి చంపించేశాడు. అయితే యాక్చువల్గా ఇక్కడ మొదటగా మరదలతో సంబంధం పెట్టుకున్నాడు అల్లుడు. తన భార్య చెల్లెలతో సంబంధం పెట్టుకోవడం కాక మరదల్ని ఇంటికి తీసుకురావటమే కాకుండా ఆ తర్వాత అత్తను కూడా అత్తతో కూడా ఈ వివాహేతర సంబంధం కొనసాగించినట్టుగా తెలుస్తోంది. అత్త మరదలు ఇద్దరిని కూడా ఇంట్లోనే పెట్టుకున్నాడు విశ్వనాథ్. ఆ తర్వాత అత్తకు సంబంధించిన నాలుగు ఎకరాల భూమి ఉంటే అందులో రెండు ఎకరాలను అమ్మేశాడు. మొదటగా ఇంకొక రెండు ఎకరాలని మళ్ళీ అమ్మేందుకు ప్రయత్నం చేశాడు. ఆల్రెడీ కొంత అడ్వాన్సులు కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారానికి సంబంధించి మామ అల్లుడిని క్వశ్చన్ చేస్తాను ఉన్నాడు. గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఈ భూమి, ఈ నాలుగు ఎకరాలు కూడా తన కొడుకులకు సంబంధించినటువంటి ఆస్తి, నా కొడుకులకి ఈ ఆస్తిలో భాగం ఉంది, అలా కాకుండా అత్తకు సంబంధించినటువంటి నాలుగు ఎకరాలను కూడా నువ్వు ఎలా అమ్మేసుకుంటావు, ఎలా సొమ్ము చేసుకుంటావు అంటూ తీవ్రంగా క్వశ్చన్ చేశాడు. ఘోరంగా అవమానించాడు అల్లుడు. ఏం చేసుకుంటావో చేసుకోపో, నా ఇష్టం, ఇది నా భూమి, నాకు సం నాకు సంబంధించిందంటూ నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా ఘోరంగా మామని అవమానించాడు అల్లుడు. ఈ భూ విక్రయాలకు సంబంధించి క్వశ్చన్ చేసిన సందర్భంగా ఇక లాభం లేదు, అల్లుడు అడ్డుగా ఉన్నాడు. తన కొడుకులకు రావాల్సినటువంటి ఆస్తిని పూర్తిగా అల్లుడు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ రెండు ఎకరాలు అమ్మి పారేశాడు, ఇంకొక రెండు ఎకరాలు కూడా అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నా కొడుకు ఎలాంటి ఆస్తులు ఇక నేను ఇవ్వలేను, నా కొడుకులు పూర్తిగా నష్టపోయే అవకాశం ఉందని చెప్పి భావించి ప్లాన్ గీశాడు. తన స్నేహితులతో కలిసి అల్లుణ్ణి ఏ విధంగానైనా చంపేయాలి, అడ్డు తొలగించాలి, అప్పుడే నాకు మనశ్శాంతి, అప్పుడే నా కుటుంబం ఒక దారిలోకి వస్తుందంటూ భావించి నాలుగు లక్షల రూపాయలు తన ఫ్రెండ్ సాయంతో ఒక సుపారీ గ్యాంగ్కి ఇచ్చి చాలా దారుణంగా చంపించినటువంటి పరిస్థితి ఉంది. టమాటా పంటకు సంబంధించి నీకు అడ్వాన్స్ ఇస్తానని చెప్పి యాభై వేల రూపాయలు ఇప్పిస్తానంటూ విశ్వనాథ్ను మామ ఫ్రెండ్ పిలిచాడు. వాళ్ళు వెళ్ళారు. ఒక నిర్మానుష ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ ఎవరూ లేనిది చూసి అప్పటికే మాట్లాడుకున్నటువంటి సుపారీ గ్యాంగ్ నలుగురిని పిలిపించి చాలా దారుణంగా వేట కొడవళ్లతో నరికి నరికి, అంటే ఎంత దారుణంగా చంపారంటే కొడవళ్లతో నరికి మొండాన్ని తలను వేరు చేసి తలను విసిరి అవతల పడేశారు. అంత దారుణమైనటువంటి ఈ మర్డర్గా దీన్ని చూడాలి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసి మామే అల్లుణ్ణి దారుణంగా చంపేశాడని తేల్చేశారు. పోలీసులు ఏమన్నారు ఒకసారి విందాం.
అంటే చనిపోయిన వ్యక్తి పేరు విశ్వనాథ్. అతని పూర్తి పేరు Gugude Vishwanath, age forty two years, presently residing at Shivalayam street. అంటే ఆయన చనిపోకముందు శివాలయం స్ట్రీట్ కదిరి టౌన్లో ఉండేవారు ఆయన. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు విశ్వనాథ్ అనే వ్యక్తి వాళ్ళ భార్య చెల్లెలు అంటే అతని మరదలతోటి ఈ అక్రమ సంబంధం ఉండింది. ప్లస్ వాళ్ళిద్దరికి సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో అరౌండ్ ఫోర్ ఏకర్స్, ఈ ల్యాండ్ని ఇతనే అమ్మడానికి ప్రయత్నిస్తాడు అనమాట. ఇది ఇలా అమ్మడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ మామగారు ఏవైతే ఉన్నాడో వాళ్ళ మామగారు వాళ్ళ అత్తగారు సెపరేట్ అయిపోయినారు. వాళ్ళ మామగారు ఏం ఆలోచిస్తాడంటే ఆ ల్యాండ్ నా కొడుకులు కదా ఉండాలి, ఇతను ఎట్లా అమ్ముకుంటాడు అన్న విషయం మీద మెయిన్ రివాల్వ్ అవుతుంది ఈ సిట్యుయేషన్ మొత్తం.
అదే ధర్మవరంలోని ముదిగుబ్బలో సంచలనం సృష్టించిన విశ్వనాథ్ హత్య కేసుకు సంబంధించి సమాచారం. మామే అల్లుణ్ణి దారుణంగా చంపేశాడని చెప్పి చాలా స్పష్టంగా ఈ కేసులో అర్థమవుతుంది. అంటే అక్రమ సంబంధాలు ఎలాంటి పరిస్థితిని తీసుకొస్తాయో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అక్రమ సంబంధాలు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. భార్య భర్తని ఏ విధంగా చంపేస్తున్న ఘటనలు మేఘాలయ హనీమూన్ మర్డర్ దగ్గర నుంచి వరుసగా ఇక్కడ గద్వాల్లో జరిగిన ఘటన కాడి నుంచి వరుసగా మనం చూస్తూనే ఉన్నాం. విపరీత ధోరణి, వికృత ధోరణులు కనిపిస్తున్నాయి. అక్రమ సంబంధాలు, ప్రియుడి మోజులో పడి ఎలాంటి దారుణమైన ఘటనలు జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. ఇక్కడ సొంత కుటుంబంలో కూడా అల్లుడే పిల్లనిచ్చాడు, ఆ అల్లుడే అత్తతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, మరదలతో కూడా సంబంధం పెట్టుకుని ఇష్టారీతిన ప్రవర్తించి ఇప్పుడు ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వచ్చాడు. ఎంత దారుణం చూడండి. వివాహేతర సంబంధాలు ఆఖరికి చావే మార్గంగా కనిపిస్తుంది, చావే అంతిమంగా అవుతుంది అనేది చాలా స్పష్టంగా చాలా కేసుల్లో మనకు అర్థమైంది. వివాహేతర సంబంధం కారణమే కాదు, ఇంకా భూ విక్రయాలకు సంబంధించి నాలుగు ఎకరాల భూమి ఉంటే అందులో రెండు ఎకరాలు అవన్నీ అత్త పేరు మీద ఉన్నాయి. ఇప్పుడు అత్త అల్లుడి దగ్గర ఉంది కాబట్టి రెండు ఎకరాలు ఆల్రెడీ అమ్మేసుకున్నాడు. ఇంకొక రెండు ఎకరాలని కూడా పూర్తిగా అమ్మే ప్రయత్నం చేస్తుండగా దాన్ని అడ్డుకున్నందుకు, క్వశ్చన్ చేసినందుకు మామను ఘోరంగా అల్లుడు అవమానించాడు. ఇక అల్లుడిని మనం వదిలించుకోకపోతే, అల్లుడిని లేకుండా చేస్తేనే, అల్లుడు అడ్డు తొలగిస్తేనే నా సమస్యకు పరిష్కారం అవుతుంది అని భావించాడు మామ. నాలుగు లక్షల రూపాయలు సుపారీ గ్యాంగ్కిచ్చి దారుణంగా హత్య చేయించినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు మొత్తం కూడా వాళ్ళ డేటాకు సంబంధించి ఏవైతే కాల్స్ డేటాకు సంబంధించి, అలాగే సీసీ ఫుటేజీలు, అక్కడ ఆటోలో వెళ్ళటం, సుపారీ గ్యాంగు హత్య చేయటం, మళ్ళీ ఆటోలో తిరిగి రావటం, ఇవన్నీ కూడా ఆధారాలు సంపాదించి ఎస్ మామ సుపారీ గ్యాంగ్తో మాట్లాడి అల్లుడిని దారుణంగా చంపించేశాడని చెప్పి ఆధారాలు కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు కూడా వాళ్ళకి రిమాండ్కి పంపించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ కేసులో ఓవరాల్గా అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలు ఆఖరికి ఎటువైపు దారితీస్తాయి, ప్రాణాలు తీస్తాయి అనటానికి ఇది కూడా ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా చూసాం, చాలా అంటే చాలా ఈ విధంగా అక్రమ సంబంధాలు పెట్టుకుని ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. సొంత కుటుంబంలోనే అత్తా మరదలు అంటే చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. కుటుంబ విలువలు, సమాజంలో కుటుంబ విలువలు ఎంత దిగజారిపోతున్నాయి అంటానికి ఇలాంటి ఘటనలు ఉదాహరణలుగా కనిపిస్తున్నాయి. కనీసం అంటే కనీసం విలువలు లేకుండా జనం ఉన్నారు. ఇలాంటి కొంతమంది దుర్మార్గులు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్న పరిస్థితి ఉంది. ఈ మామ కూడా ఎంత రగిలిపోయి అంటాడు, సొంత కుటుంబ సభ్యుడే, పిల్లనిచ్చాడు, అల్లుడు పెద్దల్లుడు ఇంత దారుణంగా వ్యవహరిస్తాడా? మరదలతో అక్రమ సంబంధం, అత్తతో అక్రమ సంబంధం పెట్టుకోవటం, అత్త పేరు మీద ఉన్నటువంటి ఆ భూమిని కూడా అమ్మేసే పరిస్థితి ఉంది, వాటిని కూడా అమ్మేసి డబ్బులు సంపాదిద్దాం అనుకుంటే ఎంత దారుణం అంటే కడుపు రగిలిపోయి మామ సుపారీ గ్యాంగ్కి నాలుగు లక్షలు ఇచ్చి అల్లుడిని దారుణంగా చంపాలి. అది కూడా ఎంత దారుణంగా, తలా ముండాన్ని నరికి నరికి వేరు చేసేంత కోపంతో రగిలిపోయాడంటే నిజంగా ఎంత దారుణం! కుటుంబ విలువలు పూర్తిగా దిగజారిపోతున్నాయి. అసలు కనీసం డబ్బు మీద యావ, సుఖాలకు అలవాటు పడి ఇంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అంతిమంగా ఇలాంటి ప్రవర్తన కలిగి ఉంటే ఆఖరికి చావే వెంటపడి వెంటపడి తరుముకొస్తుంది అంటానికి ఇదొక ఎగ్జాంపుల్.